hi friends అందరికీ, ఈ కర్రీని చూస్తుంటే నిజమైన లివర్ కర్రీ అనుకుంటుంటారు కదా, నిజమైన లివర్ కర్రీ అయితే కాదు, వెజ్ లివర్ కర్రీ. మేమైతే మాఘమాసంలో తినము. ఇలా ఆకుకూర అయితే ఇలా కర్రీ చేసినాను అనమాట. సూపర్గా వచ్చింది, టేస్టీ అండ్ హెల్దీ. మనం మీరు ట్రై చేయండి. మూడు రకాలైతే ఆకుకూరలు తీసుకున్నాను నేను, ఇలా ట్రై చేసినాను అనమాట. ఒక కట్ట మెంతికూర, ఒక కట్ట పలకలాకు, తోటకూర కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను. ఆకులాకులన్నీ తీసేసినాను కొమ్మలు లేకోకుండా. ఇదంతా శుభ్రంగా కడిగేసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకొని స్టవ్ అంటించేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని కొన్ని నీళ్ళు వేసుకొని ఆకుకూర ఒక పది నిమిషాల పాటు ఉడికినేసేసి చల్లారిన తర్వాత ఇదంతా మిక్సీ జార్లోకి వేసుకొని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చూడండి, ఆకుకూర ఏం తొందరగా ఉడికిపోతుంది, ఒక ఐదు పది నిమిషాల్లోనే మెత్తగా అయిపోతుంది. ఇదంతా ఇప్పుడు పేస్ట్ లాగా చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి వన్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా పెప్పర్ పౌడరు, ధనియాల పొడి, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ శనగపిండి, one and half spoon corn powder, కొద్దిగా కారము వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. నీళ్ళు ఏం అవసరం లేదు, ఈ ఆకు పేస్టులోనే బాగా కలిసిపోతుంది ఇలాగా. చూడండి, ఇప్పుడు ఈ కలుపుకున్న మిశ్రమం అంతా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె కాయలంతా పట్టించేసుకున్నాము. ఇలా పట్టించేసుకొని ఈ మిశ్రమం అంతా ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు వేడి నీళ్ళల్లో మన ఇడ్లీలాగా ఒక ఇరవై నిమిషాల పాటు ఆవిరికి ఉడికిచ్చేసుకోవాలి. ఇలాగ పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాల పాటు బాగా ఉడికిపోతుంది. చూడండి, ఇదంతా ఇలా షిఫ్ట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఇప్పుడు బాగా చల్లారిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ అంటించేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ అంతా వేడైపోయింది. ఈ ముక్కలు అన్నీ వేసేసుకొని డ్రై చేసేసుకున్నాం. చూడండి, ఎక్కువ చాలా రోస్ట్ కావాల్సిన అవసరం ఏం లేదు, చాలా గట్టి కావాల్సిన అవసరం ఏం లేదనమాట. మనం కర్రీ చేసుకోవాలి, మెత్తగా ఉండాలి కదా, ఒక రకంగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఇంతవరకు వేయించుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ బాగా అయిపోయినాయి, పక్కకు తీసేసుకొని ఇందులో ఆయిల్ అంతా పక్కకు తీసి కొద్దిగానే పెట్టేసి కొద్దిగా జీలకర్ర, గరం మసాలాలు వేసేసి కొన్ని పచ్చిమిర్చి కూడా, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసేసి కొద్దిగా వేగాక చిన్నగా కట్ చేసిన టమోటా ముక్కలు కూడా, ఇవన్నీ మగ్గిన తర్వాత కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారము వేసేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఈ మసాలా ఉడికేకి కొన్ని వాటర్ వేసుకున్నాము, ఎక్కువేం అవసరం లేదు. సగం గ్లాసు డన్ని వేసేస్తాము. చూడండి, ఇలాగా ఇందులోనే బాగా మగ్గుతుందనమాట మసాలా అంతా. ఇదంతా మగ్గిన తర్వాత కొద్దిగా కస్తూరి మేతి, టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా నైస్ ఉప్పు వేసేసుకొని ఇప్పుడు ముందే రెడీ చేసి పెట్టుకున్న లివర్ ముక్క, ఎజ్జు లివర్ ముక్కలన్నీ వేసేసుకొని ఫ్రై చేసేసుకున్నాము.
చూడండి, tasty healthy veg liver curry ready అయిపోయింది కదా. మీరు ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడైనా తిననుకోకుండా నెలల్లో ఇలా చేసుకొని తినచ్చు అనమాట. చాలా సూపర్ టేస్ట్ అయితే గిన. మా వెజ్ లివర్ కర్రీ ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye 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 అందరికీ.